హలో పీపుల్, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మనం క్విక్గా అండ్ హెల్తీగా చేసుకుని ఒక రైస్ రెసిపీ చూస్తున్నాము. అదైతే జీరా రైస్ అండి. జీలకర్ర అనేది మనకు హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి కూడా మంచిది కదా, బాగా అరిగిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఆనియన్స్, కరివేపాకు, జీరా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీరా పౌడర్. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూను బాగా ఆయిల్ హీట్ ఎక్కాక ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయాక ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, జీరా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మరి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు సాల్ట్ కావాలంటే, నేనైతే కొద్దిగా వేస్తాను. నెక్స్ట్ జీరా పౌడర్ కూడా వేసేసుకొని 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలి అందులో. ఇప్పుడైతే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేసి బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి పైన. అంతే అండి, జీరా రైస్ వెరీ ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఈ వీడియోకి లైక్ కూడా చేయండి. Thank you people.